సైన్స్ ఫెయిర్ ఎప్పుడైనా చూసారా? ఈరోజు మా పక్కింటి పిల్లలు చదివే స్కూల్లో సైన్స్ ఫెయిర్ జరుగుతుందంటే చూడటానికి వెళ్ళాను. అక్కడ పిల్లలు చేసిన ప్రాజెక్ట్స్ చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. హ్యూమన్ ఆర్గాన్స్ గురించి చాలా క్లియర్గా వివరించారు. హార్ట్, లంగ్స్ ఎలా పనిచేస్తాయో సింపుల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. మన తెలుగు పండుగ అయిన సంక్రాంతి గురించి కూడా చాలా చక్కగా ప్రాజెక్ట్ చేశారు. మ్యాథ్స్, సైన్స్ ప్రాజెక్టులు చూస్తుంటే వాళ్ళకు ఉన్న ఆలోచనలు ఎంత పెద్దవో అని చెప్పేసేసి నాకు అర్థమవుతుంది. వాళ్ళు ఆపరేషన్ సింధూర్ గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ఈ పిల్లలందరూ చాలా కాన్ఫిడెంట్తో మాట్లాడుతుంటే ఎంతో ఆశ్చర్యం వేసింది. ఇదంతా చూస్తుంటే నాకు ఇంకో విషయం కూడా గుర్తొచ్చింది. మా చిన్నప్పుడైతే ఇలాంటివన్నీ ఏమీ లేవు. ఎంతసేపు గైడ్లో ఉన్న క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని నోట్బుక్లోకి రాయించేవాళ్ళు. అది కంప్లీట్ చేయకపోతే ఈత మెల్లతోటి కొట్టేవాళ్ళు. మీ అప్పుడు కూడా ఇంతేనా? కానీ ఇప్పుడు కాలం చాలా మారింది. చదువు చెప్పే విధానం కూడా మారిపోయింది. చదువు అంటే భయంతో కాదు, ఆసక్తితోటి నేర్పుతున్నారు. ఈ విధంగా ప్రాజెక్టులను చేస్తూ వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఈ విషయం జీవితాంతం గుర్తుండిపోతుంది. ఈ సైన్స్ ఫెయిర్ పిల్లల టాలెంట్నే కాదు, మన ఎడ్యుకేషన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా మారిందో కూడా చూపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.